ఒక అడవిలో ఒక అందమైన కోడికి చాలా గుడ్లు పెట్టింది. ఆ గుడ్లన్నీ కూడా ఎంతో ముద్దుగా అనిపించాయి దానికి. ఆ గుడ్లను చూసుకుంటూ ప్రతిరోజు సంబరపడిపోతుంది. అబ్బా, నేను ఎన్ని గుడ్లు పెట్టానో, నాకు ఎన్ని పిల్లలు పుడతాయో అనేని చాలా సంతోషపడిపోతుంది ఆ కోడి. ఆ గుడ్లన్నీ నిదానంగా పగిలి బయటకు వచ్చాయి. కానీ వాటిలో నుంచి ఒక గుడ్డులో ఉన్న పిల్ల మాత్రం బయటకు రాలేదు. ఎంతోసేపటి నుంచి ఎదురు చూస్తూ ఉంది. ఆ ఒక్క పిల్ల వస్తే అన్నిటినీ తీసుకొని ఆహారాన్ని పెట్టడానికి తీసుకెళ్దాము అని అనుకుంటూ ఉంది. కానీ ఎంతసేపు ఎదురు చూసినా కానీ ఆ గుడ్డులోంచి పిల్ల బయటికి రావటం లేదు. సరేలే అని చెప్పేసి సాయంత్రం వచ్చేలోగా ఆ గుడ్డు పగులుతుంది. ఈలోగా ఈ ఉన్న పిల్లలకు ఆహారం పెడదాం అనేని వాటిని ఆహారం పెట్టడానికి తీసుకెళ్ళటానికి బయలుదేరింది. ఆ గుడ్డులోంచి మాత్రం పిల్ల బయటికి రానేలేదు. ఇక కోడి తన పిల్లలన్నింటినీ తీసుకొని బయలుదేరింది. ఆ కోడి పిల్లలన్నీ మొదటిసారిగా బయటికి రావడంతో చాలా భయమేసి అన్నీ అమ్మ చాటుకు వెళ్ళాయి. అడవికి తీసుకెళ్ళిన కోడి గింజల్ని ఎలా తినాలో, ఎలా వాటిని నోట్లో పెట్టుకోవాలో అన్నింటినీ వివరంగా నేర్పిస్తూ ఉంది ఆ తల్లి కోడి. పిల్లలు వాళ్ళ అమ్మని చూసి చాలా బాగా సంతోషపడుతూ ఉన్నాయి. వాళ్ళ అమ్మలాగా తినాలని ఎంతగానో ప్రయత్నిస్తూ ఉన్నాయి. కొన్నిటికి నిదానంగా అలవాటవుతుంది. అక్కడ ఒంటరిగా ఉండిపోయిన గుడ్డు అమ్మ ఇటు రాగానే పగిలిపోయింది. ఇక అమ్మ ఏది, అమ్మ ఏది, మా అమ్మ ఎక్కడుంది, మా అమ్మ ఎక్కడుంది, ఎక్కడికి వెళ్ళిపోయింది మా అమ్మ అంటూ అటు ఇటు తిరుగుతూ ఎలాగైనా కానీ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాలని నిర్ణయించుకున్న ఆ చిన్న కోడిపిల్ల అడవిలోకి ఒక దారి కనపడితే ఆ దారి వెంట వెళ్తూ ఉంది. వెళ్తూ ఉండంగా దానికి ఒక ఆవు కనపడింది. ఆవు దగ్గరికి వెళ్ళి దాన్ని ప్రేమగా చూస్తూ ఉంది ఆ కోడిపిల్ల. ఆవు అప్పుడు ఆ కోడిపిల్లను అంటుంది, ఏ కోడిపిల్ల, నువ్వు నన్ను ఎందుకు అలా చూస్తూ ఉన్నావు అనేనంటే అప్పుడు కోడిపిల్ల అంటుంది, నువ్వు మా అమ్మవా, నేను నీకు పిల్లనా అని అడిగింది. నేను చాలా పెద్దగా ఉన్నాను, మీ అమ్మ చాలా చిన్నగా ఉంటుంది, ఇంకొంచెం ముందుకు వెళ్ళు కనపడుతుందిలే నువ్వు బాధపడకు, నేను మీ అమ్మను కాను. నేను చూడు ఎంత పెద్దగా ఉన్నానో, మీ అమ్మ నీలాగే చిన్నగా ఉంటుంది అని చెప్పింది. సరేనని చెప్పేసి తిరిగి వెళ్ళిపోతూ ఉండగా ఆవు పిలిచి, నువ్వు బాధపడొద్దు, మీ అమ్మ నీకు ఖచ్చితంగా దొరుకుతుంది. ఇప్పుడు ఎలాగ వెతుక్కుంటూ వచ్చావో అలాగే వెతుక్కుంటూ ఇంకొంచెం ముందుకు వెళ్ళు, మీ అమ్మ కనబడుతుంది అని చెప్పింది ఆవు. ఇక ముందుకు వెళ్తూ ఉంది ఆ చిన్న కోడిపిల్ల. అలా ముందుకు వెళ్తూ వెళ్తూ ఉండగా దానికి ఒక దారిలో మేక కనబడింది. ఆ మేక కూడా గడ్డి తింటూ ఉంది. దాన్ని ఎప్పటిలాగానే కోడిపిల్ల అదే పనిగా చూస్తూ ఉంటే మేక అడుగుతుంది, ఏ కోడిపిల్ల, నువ్వు నన్ను ఎందుకు చూస్తున్నావు అంటే, ఇందాక ఆవు చెప్పింది మా అమ్మ కొంచెం చిన్నగా ఉంటుంది అని. నువ్వు చిన్నగానే ఉన్నావు కదా ఆవు కంటే అని అన్నది కోడిపిల్ల. అప్పుడు మేక అంటుంది, నేను చిన్నగానే ఉన్నాను, కానీ మీ అమ్మ నాకంటే ఇంకా చిన్నగా ఉంటుంది. సరిగ్గా వెతికి చూడు, మీ అమ్మకు రెండు కాళ్ళు రెండు రెక్కలు కూడా ఉంటాయి. నువ్వు బాధపడకు, ముందుకు వెళ్ళి చూడు, అలాగ మీ అమ్మ కనబడుతుంది. గుర్తుపెట్టుకో, రెండు కాళ్ళు రెండు రెక్కలు ఉంటాయి మీ అమ్మకు అని చెప్పింది ఆ మేక. అది అలాగే నిదానంగా ముందుకు వెళ్తూ అమ్మ ఎక్కడుందో, నాకు ఎప్పుడైనా కనబడుతుందా లేదా అని అనుకుంటూ ముందుకు వెళుతూ ఉంది ఆ చిన్న కోడిపిల్ల. అలా వెళ్తూ ఉంటే దారిలో ఒక చెట్టు దగ్గర ఒక కాకి కనపడింది. ఆ కాకిని చూసింది. కాకికి రెక్కలు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి. అది కూడా రెండు కాళ్ళే. నువ్వు మా అమ్మవా అని అడిగింది. నేను మీ అమ్మను కాదమ్మా, నేను కావు కావు అని అరుస్తాను. మీ అమ్మ కొకరకో కొకరకో అని అరుస్తుంది. నేను చాలా ఎత్తు ఎగరగలను, మీ అమ్మ అంత ఎత్తు ఎగరలేదు. దాదాపు నేలనే నడుస్తూ ఉంటుంది మీ అమ్మ. ఇంకొంచెం ముందుకు వెళ్ళి చూడు, మీ అమ్మ కనబడుతుందేమో అని చెప్పింది ఆ కాకి. అవునా, నువ్వు కూడా మా అమ్మవు కాదా అని ముందుకు వెళుతూ ఉంది ఆ చిన్న కోడిపిల్ల. అమ్మ కనబడుతుందిలే అనే ఆశతోనే వెళుతుంది. ముందుకు వెళ్ళాక క్వాక్ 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 అనే అరుపులు వినపడ్డాయి ఆ కోడిపిల్లకు. అమ్మ అరుపులు ఇలాగే ఉంటాయేమో అనుకుంది. నువ్వు మా అమ్మవా అని అడిగింది బాతును. నేను మీ అమ్మను కాదమ్మా, మీ అమ్మ కొక్కరకో కొక్కరకో అని అరుస్తుంది. నేను క్వాక్ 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 అని అరుస్తాను. మీ అమ్మ దాదాపు అసలు నీటిలోకి రాదు. నేను నీళ్ళల్లోనే ఎక్కువ ఉంటాను. నువ్వు కనీసం అటు ఇటు చూడు, ఇంకొంచెం ముందుకు వెళ్ళు, మీ అమ్మ కనబడుతుందిలే. నువ్వు బాధపడకు, మీ అమ్మ ఖచ్చితంగా కనబడుతుంది అని ఆ బాతు ఆ కోడిపిల్లతోటి వివరంగా చెప్పింది. ఇంకా ఎంత దూరం వెళ్ళిపోయింది మా అమ్మ, ఎవరు కూడా నేను కాదు నేను కాదు అంటున్నారు అని బాధపడింది ఆ కోడిపిల్ల.
నువ్వు బాధపడొద్దమ్మా, ఇంకొంచెం ముందుకు వెళ్ళు ఓపిగ్గా, మీ అమ్మ నీకు ఖచ్చితంగా కనబడుతుంది అని అన్నా కానీ వినిపించుకోకుండా ఆ కోడిపిల్ల అక్కడే కూర్చొని ఏడవటం మొదలుపెట్టింది. అమ్మ లేదు, నాకు కనపడటం లేదు అని అటు ఇటు దొర్లుతూ ఏడుస్తూ ఉంది. పాపం దానిని దూరం నుంచి ఒక నెమలి గమనించింది. నెమలి దాని దగ్గరికి వచ్చి, నువ్వు మీ అమ్మ కోసం వెతుకుతున్నావా? అందుగురించే ఏడుస్తున్నావా? నువ్వు భయపడొద్దు, బాధపడొద్దు. మీ అమ్మని నేను చూశాను. అలా కొంచెం ముందుకు వెళ్ళు, మీ అమ్మ అక్కడే నీకు కనబడుతుంది. మీ అమ్మ నీ కోసం ఎదురు చూస్తుందేమో అని ఎంతో తీయగా చెప్పింది ఆ నెమలి. ఆ మాటలు విన్న ఆ కోడి పిల్లకు చాలా సంతోషంగా అనిపించింది. అమ్మ దగ్గరికి వెళ్ళాలని ఎంతో ఆశగా ఉన్నాను నేను అని కొంచెం ముందుకు వెళ్ళి చూస్తూ ఉంటే వాళ్ళ తల్లి కోడి రెండు రెక్కలు, రెండు కాళ్ళు అచ్చు తనలాగే కనిపించింది దానికి. పైగా తనలాంటి పిల్లలు చాలా ఉన్నాయి దాని దగ్గర. ఓహో, ఈవిడేనా మా అమ్మ, ముందు పుట్టిన వాటిని ముందుగా తీసుకొచ్చింది కాబోలు అని తల్లి దగ్గరకు వెళ్ళింది. వెళ్ళాక తల్లి ఆశ్చర్యపోయింది. నువ్వెందుకమ్మా ఇంత దూరం వచ్చావు? నేను మరలా అడవిలో ఆహారం గింజలు తీసుకొని నీకోసం ఎన్నో కొన్ని దాచిపెట్టి ఇంటికి తీసుకొస్తాను కదా. నేను తప్పకుండా సాయంత్రం ఇంటికి వస్తాను కదా. నువ్వు నా కోసం ఇంత దూరం ప్రయాణించి వచ్చావా? అమ్మో, నీకెంత ధైర్యమో అని తల్లి ఆశ్చర్యపోయింది. అంతేకాకుండా అసలు నువ్వు ఎలా వచ్చావు అని అడగ్గా అప్పుడు ఆ కోడి పిల్ల, మొదట నాకు ఆవు తగిలింది, నేను మీ అమ్మను కాదు అంది. తర్వాత మేక తగిలింది, మేక కూడా నేను మీ అమ్మను కాదు అంది. తర్వాత కాకి కూడా నేను మీ అమ్మను కాదు అని అన్నది. తర్వాత బాతు దగ్గరికి వస్తే నేను కూడా మీ అమ్మను కాదు అంది. తర్వాత నెమలి నన్ను చూసి జాలిపడి, మీ అమ్మ అల్లదిగో ఇంకొంచెం ముందుకు వెళితే కనపడుతుంది అని ధైర్యం చెప్పి నన్ను ముందుకు పంపించింది. ఎట్టకేలకు నేను మా అమ్మను కలుసుకున్నాను అని సంతోషపడింది. తన బిడ్డ చెప్పిన మాటలు విని తన ధైర్యాన్ని చూసి ఆ తల్లి కోడి ఎంతగానో సంతోషపడిపోయింది. చివరన పుట్టిన బిడ్డ కూడా ఇంత తెలివిగా ఉందా అని చాలా సంతోషపడింది ఆ తల్లి కోడి. తల్లి కోడిని చూసి పిల్ల కోడి కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి అమ్మా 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 అంటూ ముద్దుగా పిలిచింది. ఇక ఆ పలుకులకు ప్రేమతో పొంగిపోయింది ఆ తల్లి కోడి. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching. చిన్న కోడిపిల్ల తల్లిని వెతుక్కుంటూ ఎంత దూరమో వెళ్ళింది కదా. మీరు కూడా
అమ్మని నాన్నని బాగా చూసుకో.